ఆంధ్రప్రదేశ్కు జగన్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలంటూ తాను చేసిన వ్యాఖ్యలను హీరో విశాల్ సమర్థించుకున్నారు. తనకు ఇష్టమైన ఫుడ్, ఇష్టమైన సినిమా గురించి చెప్పినట్లే తనకు ఇష్టమైన రాజకీయ నాయకుడి గురించి కూడా చెప్పానన్నారు. వైసీపీతో దోస్తీ కోసం తాను ఈ కామెంట్ చేయడం లేదని, మనస్ఫూర్తిగా జగన్ మళ్లీ సీఎం కావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు నటుడు విశాల్.
నా బాధ్యత వచ్చి నటుడండి. నా బాధ్యత వచ్చి నాకు నచ్చిన భోజనం ఏమని అడిగితే నేను చెప్తాను. నాకు నచ్చిన సినిమా ఏమని అడిగితే నేను చెప్తాను. నాకు నచ్చిన రాజకీయ నాయకుడు ఎవరని చెప్తే నేను స్వయంగా నేను మనసారా చెప్తాను, అంతే. మీరు అడిగిన విషయంకి నేను చెప్తాను. నేను ప్రచారం వెళ్ళాలని అవసరం నాకున్న బాధ్యతలు ఉన్నాయండి. నాకు డిటెక్టివ్ 2 డైరెక్షన్కి దాని లండన్ బయలుదేరుతున్నాను. లేదండి, అప్రోచ్ అవ్వడానికి కోసం నేను చెప్పలేదు. నేను చెప్పిన తర్వాత వాళ్ళు అప్రోచ్ అవ్వడం అవసరం లేదు. వాళ్ళు ఒక పార్టీ, చాలా పార్టీలు ఉన్నారు, అదంతా ఓకే. అడిగిన ఒక విషయంకి నేను చెప్పాను అంతే. That's all. There is no other expectation or benefits, conditions apply అన్నీ నేను కింద చెప్పలేదు, అంతే. మీరు అడిగిన విషయంకి నేను చెప్పాను అంతే. దీని ద్వారా నాకు అక్కడ ఆడ నుంచి నాకు ఫోన్ వస్తుంది, నన్ను పిలుస్తారు, అదంతా నేను అలా ఆలోచన లేదు.